తీసుకొస్తావు, బాగా పొడుగు చేసింది మీ అవ్వ అని తీసుకొని వస్తావు. తీసుకొచ్చి మంచిగా కళ్ళు చికెను మటను అన్నీ పెట్టి పంపి ఆస్తి మొత్తం తీసుకుపోయి పక్కన వాళ్ళ రాస్తుంది.
మీ చెల్ల రాలేదానే? కట్టడే మా అవ్వ వస్తుంది.
ఇదేం ఆస్తి పక్కన ఇంటి వాళ్ళకి రాసిత్తలేదు.
నువ్వు ఎక్కువ మాట్లాడకే, తక్కువ మాట్లాడు.
నీ మంచిగానే మాట్లాడతానా?
ఎంతలు ఉండాలో గంతలు ఉండాలి, అర్థమైందా?
ఉంటా ఉంటా ఉంటా.
చెప్తా ఇంటికి పో.
చెప్తావు బావు చెప్తావు, ఏం చెప్తావు నేను కూడా చూస్తా.
ఛీ, నీతోటి ఏడికి వచ్చినా గిదే లొల్లి. నిన్ను ఏడికి తీసుకురావద్దు, నీతోటి ఏడికి రావద్దు.
మరి ఎందుకు తీసుకొ చూసినావా నీ తమ్ముడు ఎట్లా అవుతాడో చూడు.
గట్ట తిడతానే.
నీకు నవ్వుతుందారా గింత?
ఇప్పుడు మళ్ళీ ముందట నా ఇద్దరు తీయడానికి నన్ను తిట్టే చూసినా ఆడసలు ఎట్లా తిడతాడో నన్ను.
అయ్యో ఓ తప్పు తీసుకోక, ఏదో జోకులు అన్నారు అనుకున్నా. సారీ సారీ, దండం పెడతా, తప్పు.
జోకా ఇది? నీకు జోకులు కనిపిస్తుందా పిల్లగా?
ఏ నువ్వు చీటికి మాటికి ఏడవకే, ఏడు మోహన్ దాన. నువ్వు చేయబట్టే గిట్లున్నది పరిస్థితి మనది.
ఆహా అంటే
ఒక్క నవ్వు లేదు, ఏం లేదు, ఎప్పుడు అన్నిటికీ ఏడిపే.
ఇప్పుడు నేను ఏడు అట్ట ఇట్లా అవుతుంది ఆ భూమి అంతా బీడు.